నాన్న, నాకు 2 క్రోర్స్ కావాలి, సరదాగా ఫైనాన్స్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని వాళ్ళ బాబు అయితే అంటూ ఉంటాడు. Don't waste time అని చెప్పి గసరేస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే వచ్చి సొంత కొడుక్కి 2 కోట్లు ఇవ్వడానికి నచ్చుకొని టైం వేస్ట్ చేయొద్దు అన్న మీరు క్రిష్కి మాత్రం అడగగానే 5 కోట్లు ఇవ్వడానికి కారణం ఏంటి అని చెప్పి సత్య అయితే వాళ్ళ చిన్న మామయ్యని అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే వాళ్ళ మామయ్య షాకే అలా చూస్తూ ఉంటాడు. అభిమానించడానికి కూడా కారణం చెప్పాలా అనేది అంటూ ఉంటాడు. అభిమానించడానికి కారణం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నిజం దాయడానికి మాత్రం కారణం చెప్పకుండా ఉంటారు. అందుకే నాకు నిజం కావాలి అనేది అంటూ ఉంటుంది. ఏం నిజం, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి సత్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే అలా వింటూ ఉంటాడు. మీరు దాచిపెట్టిన నిజం బిడ్డల మార్పిడి అనేది చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా షాక్ అయి వాళ్ళ మమ్మీ అయితే చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటే, అవును, నవంబర్ 7 27 ఏళ్ళ క్రితం జరిగిన పిల్లల మార్పిడి గురించే మాట్లాడుతున్నాను. నాకు మొత్తం నిజం తెలిసే మీతో మాట్లాడుతున్నాను. క్రిష్ మీ బిడ్డే అని చెప్పి అన్న సత్య ఆ మాటలకి షాక్ అయ్యి అతనైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఆ మాటలని విని క్రిష్ కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి సత్య ఎలా మాట్లాడుతుంది అనేది అనుకుంటూ ఉంటారు. అవును, నాకు మొత్తం నిజం తెలిసిపోయింది అని చెప్పి అయితే చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. షాక్ అవుతూ ఉంటారు క్రిష్ వాళ్ళ బాబాయ్.